రెండు వేల ఇరవై ఐదు ipl సీజన్లో టాప్ టెన్ బెస్ట్ ఫినిషర్స్ ఎవరో ఈ వీడియోలో చూద్దాం. నెంబర్ టెన్ అభినవ్ మనోహర్. రాబోయే సీజన్లో అభినవ్ మనోహర్ ఎస్ఆర్హెచ్ తరపున ఆడబోతున్నాడు. స్ట్రాంగ్ మిడిల్ ఆర్డర్ బ్యాట్స్మెన్ మాత్రమే కాకుండా మంచి ఫినిషర్ గా కూడా ప్రూవ్ చేసుకున్నాడు. అయితే లాస్ట్ మూడు సీజన్లలో గుజరాత్ టీంలో ఆడిన మనోహర్ ఫస్ట్ రెండు సీజన్లు మాత్రమే నూట నలభైకి పైగా స్ట్రైక్ రేట్ తో బ్యాటింగ్ చేశాడు. కానీ లాస్ట్ సీజన్ మాత్రం అతని స్ట్రైక్ రేట్ కేవలం యాభై ఆరు ఉంది. అయితే మనోహర్ కి ఉన్న స్కిల్స్ బట్టి నెక్స్ట్ సీజన్ లో బెటర్ పర్ఫార్మెన్స్ చేసే ఛాన్స్ ఉంది. Number nine Ramandeep Singh. K K R player and Ramandeep Singh IPL లో one of the best finisher గా ఉన్నాడు. లాస్ట్ రెండు సీజన్లో తన పవర్ హిట్టింగ్ అబిలిటీతో ఫినిషర్ గా గుర్తింపు తెచ్చుకున్నాడు. లాస్ట్ సీజన్ లో పద్నాలుగు మ్యాచ్లు ఆడిన రమన్దీప్ రెండు వందలకి పైగా స్ట్రైక్ రేట్ తో బ్యాటింగ్ చేశాడు. Number eight Ashutosh Sharma. Last season లో ఎవరు ఊహించని విధంగా పర్ఫామ్ చేసిన ప్లేయర్ అంటే అశుతోష్ శర్మ పేరు చెప్పొచ్చు. లాస్ట్ సీజన్ పంజాబ్ తరపున ఆడిన అశుతోష్ ఎన్నోసార్లు ఇంపార్టెంట్ నాక్స్ ఆడాడు. రాబోయే సీజన్ లో అశుతోష్ శర్మ ఢిల్లీ టీంలో ఆడనున్నాడు. లాస్ట్ సీజన్ లో మొత్తం పదకొండు మ్యాచ్ల్లో నూట అరవై ఏడుకి పైగా స్ట్రైక్ రేట్ తో బ్యాటింగ్ చేసిన అశుతోష్ మరోసారి అదే పర్ఫార్మెన్స్ చేసే ఛాన్స్ ఉంది. Number seven Rahul Tewatia. IPL లో ఉన్న బెస్ట్ ఫినిషర్ లో రాహుల్ తెవాటియా పేరు ఖచ్చితంగా చెప్పొచ్చు. పవర్ హిట్టర్ కాకపోయినా పర్ఫెక్ట్ టైమింగ్ తో షాట్స్ ఆడుతూ మ్యాచ్ ని డీప్ గా తీసుకువెళ్తాడు. అలాగే ఎన్నోసార్లు తన బ్యాటింగ్ స్కిల్స్ తో మ్యాచ్లు గెలిపించాడు. లాస్ట్ త్రీ ఇయర్స్ లో చూస్తే అతని డెత్ ఓవర్ స్ట్రైక్ రేట్ నూట డెబ్బై ఐదుకి పైన ఉంది. Number six Shimron Hetmyer. Rajasthan middle order batsman అయిన షిమ్రాన్ హెట్మేర్ ఫినిషర్ గా కూడా ఎంతో సక్సెస్ఫుల్ ప్లేయర్ గా ఉన్నాడు. తన పవర్ఫుల్ బ్యాటింగ్ తో ఎన్నోసార్లు మ్యాచ్లు గెలిపించాడు. ipl లో తన ఓవరాల్ స్ట్రైక్ రేట్ చూస్తే నూట యాభై మూడుకి పైగా ఉంది. Last season on and off performance వచ్చినప్పటికీ హెట్మేర్ కి ఉన్న అబిలిటీని బట్టి నెక్స్ట్ సీజన్ ఫినిషర్ గా సత్తా చాటే అవకాశం ఉంది. Number five Ravindra Jadeja. IPL లో ఫినిషర్ గా జడేజా గురించి కొత్తగా చెప్పాల్సిన పని లేదు. csk కి ఎన్నోసార్లు ఫినిషర్ గా విజయాలు అందించాడు. జడేజా కూడా స్ట్రోక్ మేకర్ కాకపోయినా సిచ్యువేషన్ కి తగ్గట్టుగా బ్యాటింగ్ చేస్తూ మ్యాచ్లు ఫినిష్ చేస్తాడు. ముఖ్యంగా ప్రెజర్ ని హ్యాండిల్ చేస్తూ బ్యాటింగ్ చేయడం జడేజా స్పెషాలిటీ. రెండు వేల ఇరవై రెండు నుండి జడేజా స్ట్రైక్ రేట్ చూస్తే దాదాపు నూట నలభై ఎనిమిది ఉంది. Number four Rinku Singh. K K R middle order batsman అయిన రింకు సింగ్ లాస్ట్ మూడు సీజన్ల నుండి ipl లో బెస్ట్ ఫినిషర్ గా మారాడు. కామ్ అండ్ కూల్ గా బ్యాటింగ్ చేస్తూ ఎలాంటి సిచ్యువేషన్ నుండైనా మ్యాచ్ ని టర్న్ చేయగలడు. కేకేఆర్ టీమ్ కి ఫినిషర్ గా చాలా సార్లు మ్యాచ్లు గెలిపించాడు. టీ ట్వంటీలో Rinku Singh death over strike rate చూస్తే రెండు వందలకి పైగా ఉంది. Number three David Miller. White ball cricket లో వన్ ఆఫ్ the best ఫినిషర్లలో David Miller ఒకడు. అలాగే ipl లో కూడా ఫినిషర్ గా సక్సెస్ అయ్యాడు. లాస్ట్ సీజన్ వరకు గుజరాత్ టీంలో ఆడిన మిల్లర్ ఎన్నోసార్లు మ్యాచ్లు ఫినిష్ చేశాడు. నెక్స్ట్ సీజన్ లో మిల్లర్ లక్నో తరపున ఆడనున్నాడు. రెండు వేల ఇరవై రెండు నుండి మిల్లర్ స్ట్రైక్ రేట్ చూస్తే నూట డెబ్బై ఎనిమిదికి పైగా ఉంది. Number two Hardikpandya. Mumbai Indians captain Hardik Pandya కూడా ipl లో బెస్ట్ ఫినిషర్ గా ఉన్నాడు. మిడిల్ ఆర్డర్ లో డీసెంట్ బ్యాటింగ్ చేయడంతో పాటు డెత్ ఓవర్స్ లో పవర్ హిట్టింగ్ కూడా చేయగలడు. ముంబై టీంతో పాటు దానికి ముందు గుజరాత్ టీంలో కూడా ఆడిన పాండ్యా తన స్ట్రోక్ మేకింగ్ తో మ్యాచ్లు ఫినిష్ చేశాడు. ఓవరాల్ గా hardikpandya స్ట్రైక్ రేట్ చూస్తే నూట నలభై ఆరుకి పైగా ఉంది. అయితే పైన ఉన్న వాళ్ళల్లో కంపేర్ చేస్తే hardikpandya కన్సిస్టెంట్ గా పర్ఫామ్ చేయగల player. Number one Russell.
టీ ట్వంటీ ఫార్మాట్ లో బెస్ట్ ఫినిషర్ల లిస్ట్ లో ఖచ్చితంగా ఆండ్రే రసెల్ ఉంటాడు. తన పవర్ఫుల్ బ్యాటింగ్ తో ఎన్నోసార్లు చేతిలో లేని మ్యాచ్ల్ని గెలిపించాడు. కేకేఆర్ టీమ్ కి చాలా కాలంగా బెస్ట్ ఫినిషర్ గా ఉన్న రసెల్ ఎన్నోసార్లు ఓడిపోయే మ్యాచ్లను గెలిపించాడు. డెత్ ఓవర్స్ లో రసెల్ స్ట్రైక్ రేట్ చూస్తే దాదాపు రెండు వందల మూడు ఉంది.